ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అక్కడ జైపాల్ రెడ్డి, సూదిని జైపాల్ రెడ్డి గారు ప్రధాన భూమిక పోషించిండ్రు అనే మాటను నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. నిజంగా కూడా దీనికి సంబంధించినటువంటి నేను వ్యక్తులతో చాలా అంటే మాట్లాడిన నేను వ్యక్తిగతంగా కూడా. అసలు యాక్చువల్గా విషయం ఏంటంటే అక్కడ ఏపీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కానీ, ఏపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఎత్తుగడలు కానీ, ఏపీ వాళ్ళు చేస్తున్నటువంటి లాబియింగ్ను కానీ వీళ్ళందరినీ తట్టుకోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే వాళ్ళకు ధనబలం ఉంది, తర్వాత ఇది రకరకాలుగా బలాలు ఉన్నాయి వాళ్ళకు, అంటే మేనేజ్ చేసేటువంటి బలం కూడా ఉన్నది. అయినప్పటికీ సూదిని జైపాల్ రెడ్డి గారు అక్కడ సూదిని జైపాల్ రెడ్డి గారితో పాటు ఇప్పుడున్నటువంటి అంటే అప్పుడున్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పొన్నం ప్రభాకర్ కానీ తర్వాత ఇంకా చాలామంది అప్పుడు ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా ప్రయత్నం చేసిండ్రు. అందులో భాగంగా సూదిని జైపాల్ రెడ్డి గారు తెర వెనుక ఉండి అక్కడ సోనియా గాంధీని ఒప్పించడంలో ప్రధాన భూమిక పోషించినట్టుగా తెలుస్తూ ఉంది. నిజమే, అంటే అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట వాస్తవం. అంటే కొంతమంది బయటకు వచ్చి పోరాటం చేస్తారు, తర్వాత కొంతమంది అట్లా లాబియింగ్లో భాగంగా తర్వాత తెలంగాణలో ఆత్మహత్యలు జరుగుతున్నాయమ్మా, మొత్తం కూడా యువత అంతా కూడా చచ్చిపోతూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే చాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు, వందలాది మంది పిల్లలు పిట్టల్లా రాలిపోతున్నారు, కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇచ్చి తీరాలని చెప్పేసి అక్కడ సూదిని జైపాల్ రెడ్డితో పాటు ఇంకా కొంతమంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ కొంతమంది నాయకులు కానీ అప్పుడు సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నట్టుగా మరి చెప్తా ఉన్నారు. వాస్తవం కొంతవరకు అందులో వాస్తవం ఉన్నది.